హలో, ఎవర్రా నువ్వు? నా పెన్లో ఫోన్ నీ దగ్గర ఎందుకుంది? నా పేరు దొంగ. దొంగతనానికి వచ్చారా మీ ఇంటికి? నేను పోలీస్కి ఫోన్ చేస్తా, నేను మిలిటరీకి చేస్తా. నా పిల్ల మేడుందిరా? ఇప్పుడే గుడ్డి మొగుడు ఎడ్డి పెళ్ళం సీరియల్ చూసి పన్నదిరా. అదేం మనిషిరా, నేను వచ్చి నుంచి ఐదు సార్లు తుమ్మినా అయినా లేవ్వలే. దానికి ఎన్నోసార్లు చెప్పింది సార్, పట్టవేటిలు పెరుగుతుంది తినకే అని. అయినా సార్ మా కుక్క లోపలికి ఎట్లా రానిచ్చింది మిమ్మల్ని? అదే మన పులారా కుక్క, పావు కిలో చికెన్ పడైతే పండ్లు ఎగిరించుకుంటా వచ్చి గేట్ కాడ కూర్చొని తింటుంది. నా పెళ్ళని మాత్రం ఏం చేయకండి సార్ ప్లీజ్. గదిని నేనేం చేస్తారా? అయినా అదేం పెళ్ళంరా, ఇల్లు గిట్టనే ఉంచుతారా? బయట నల్ల నీళ్ళు అట్టని చాలు పెట్టింది, ఇంట నిన్నటి బాసం లింక దోమలే, అరుగు మీద మొత్తం మరకలే, బంక బంక అంటుకుంటుందని నేను మోకోటిని ఇప్పుడు. Thank you sir. ఆత్మకూరులో మా పెద్దమ్మ బిడ్డ ఉందిరా, పిల్ల సామాన్ అరుపు ఉంటుంది కానీ మోకం కాలు ఉంటుంది. ఎందుకు సార్? నీకేరా సెకండ్ మ్యారేజ్ మాట్లాడన్నా? చదువుకున్నది సార్, కేసు పెడుతుంది. చంపేద్దాం మరి? దొరుకుతాం సార్. మరి ఎట్లరా నీ జీవితం? ఇంతే సార్ ఈ లైఫ్. అవును కానీ ఇలా కూరేమండిందిరా నీ పెళ్ళం, బాగా ఆకలి అవుతుంది. సల్ల సారు. అబ్బాయి నేనేమనరా, దాన్ని దేవుడే చూస్తాడు. ఎందుకు సార్? అరే నేను దొంగ అయి ఉండి నేనే కోడిగుడ్డ కూర కిందికి ఎప్పుడు రాలే, నువ్వు సాఫ్ట్వేర్ అయి ఉండి సలసాలు తింటావా?